Surekha Vani రెండో పెళ్లి అంటూ ఆ మధ్య ఎన్నో వార్తలు విన్నాం. తాజాగా ఇదే విషయంపై ఆమె కూతురు సుప్రీత రియాక్ట్ అవుతూ షాకింగ్ విషయాలు బయటపెట్టింది. టాలీవుడ్ నటి Surekha Vani రెండో పెళ్లిపై సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై కుమార్తె సుప్రీత తాజాగా స్పందించింది. ఇటీవల జరిగిన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన సుప్రీత తన తల్లి వ్యక్తిగత జీవితంపై వస్తున్న ఊహాగానాలపై క్లారిటీ ఇస్తూ ఆమె రెండో పెళ్లి గురించి మాట్లాడింది. సుప్రీత కొత్త సినిమా అమరావతికి ఆహ్వానం సినిమా ప్రమోషన్లో భాగంగా ఈ కామెంట్స్ చేసింది. దీంతో మరోసారి Surekha Vani రెండో పెళ్లి టాపిక్ చర్చలో నిలిచింది. తన భర్త సురేష్ తేజ మరణం తర్వాత కుటుంబ బాధ్యతలను ఒంటరిగా అంటోంది Surekha Vani. అయితే ఆమె తన కెరీర్, కుటుంబంపై పూర్తిగా దృష్టి పెట్టింది. రెండో పెళ్లి ఆలోచన ఆమెకు లేదని చెప్పింది. ప్రస్తుతం తామిద్దరము తమ పనుల్లో బిజీగా ఉన్నామని తెలిపింది. తన రెండో పెళ్లి గురించి ప్రస్తుతం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని సుప్రీత తెలిపింది. కాకపోతే తన పెళ్లయ్యేలోపే తల్లిని మరో పెళ్లి చేసుకోవాలని తానే అడిగానని ఆమె చెప్పుకొచ్చింది. అమ్మకు తగిన వ్యక్తి దొరకాలి, ఆమెను కాలు కూడా కింద పెట్టనివ్వకూడదు అనడంతో ఈ కామెంట్ వైరల్ అవుతోంది. భవిష్యత్తులో తన తల్లి సంతోషంగా ఉండేలా ఏ నిర్ణయం తీసుకున్నా తాను మద్దతుగా నిలుస్తానని చెప్పింది సుప్రీత. తల్లి జీవితంలో సంతోషం ముఖ్యమని, ఆమె నిర్ణయాలను గౌరవిస్తానని పేర్కొంది. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తెలుగు సినీ పరిశ్రమలో గుర్తింపు పొందిన Surekha Vani ఇటీవల కాలంలో సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం హవా నడిపిస్తోంది. మరోవైపు సుప్రీత హీరోయిన్ గా సినీ రంగంలోకి ప్రవేశించేందుకు రెడీ అయింది. నిజానికి హీరోయిన్ గా ఆమె తొలి సినిమా చౌదరి గారి అబ్బాయితో నాయుడు గారి అమ్మాయి అనుకున్నాం, కానీ ఆ సినిమా కాస్త డిలే కావడంతో ఆమె అమరావతికి ఆహ్వానం సినిమాతో సినీ ఎంట్రీ ఇస్తోంది. Surekha Vani డాటర్ సుప్రీత పేరు వినగానే అందరికీ ఠకీమని గుర్తొచ్చేది ఆమె బోల్డ్ ఫొటోస్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. తన తల్లి సురేఖావాణితో కలిసి వీకెండ్స్ ఎంజాయ్ చేయడం, పార్టీలు, పబ్లకు వెళ్తూ చిల్లవుతుండడం సుప్రీత నైజం. పార్టీలు, పబ్బుల్లో తాను చేసిన ఎంజాయ్ మొత్తం సోషల్ మీడియాలో పెట్టి కుర్రకారుకు కిక్కిస్తుంటుంది. ఈ కారణంగా ఆమెపై బోలెడన్ని ట్రోల్స్ కూడా వచ్చాయి. కాకపోతే అవన్నీ లైట్ తీసుకుంటూ వచ్చిన సుప్రీత తన ఫోకస్ మొత్తం సినిమాలపైనే పెట్టింది. తల్లిలాగే టాలీవుడ్ లో తన మార్కు చూపించాలని ఆరాటపడుతోంది.